యావత్ ఆంధ్ర రాష్ట్రంలో సామాజిక మాధ్యమాల్లో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు యావత్ ముస్లింలు టెర్రరిస్టులు అన్నారని ఒక దుష్ప్రచారాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా వైసీపీకి చెందిన మైనార్టీ ముస్లిం సోదరుల్లో ముస్లింల సింపథైజర్ లాగా ఒక ముసుగు వేసుకొని వైసీపీకి చెందిన కోవర్ట్లు ఒక దుష్ప్రచారాన్ని ప్రజల మధ్యకు తీసుకొని వచ్చారు. ఆ దుష్ప్రచారము పవన్ కళ్యాణ్ గారు జాతీయ మీడియాతో మాట్లాడుతున్న సందర్భంలో వారు పెహల్గాంలో జరిగిన ఏ ఉగ్రవాది దాడి అయితే ఉందో ఆ దాడికి సంబంధించి మీడియా వారు అడిగిన సందర్భంలో వారు ఒక మాట అన్నారు. మనము యావత్ ముస్లింలను ఇస్లాంని బ్లేమ్ చేయకూడదు, దాన్ని బ్లేమ్ చేయడాన్ని నేను తప్పుపడతాను, అలా చేయడం కరెక్ట్ కాదని చెప్తూ ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారో వారు ముస్లింలు అన్నారు, 100% ముస్లిమ్స్ అన్నారు. ఆ యొక్క వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోలో ఒక బీజిఎం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టేసి ఇంగ్లీష్లో మాట్లాడిన పదాలను కింద తెలుగులో 100% ముస్లిమ్స్ టెర్రరిస్టులు అన్న ఒక ట్యాగ్ లైన్ పెట్టేసి ఒక సామాజిక మాధ్యమాల్లో వదిలేసి ప్రజల్లో అపోహలను సృష్టించారు. వారన్న మాటలను వక్రీకరించి ఈరోజు ముస్లిం సమాజాన్ని పవన్ కళ్యాణ్ గారికి దూరం చేయాలనే కంకణం కట్టుకున్న ఈ వైసీపీ పార్టీ వారికి సంబంధించిన నేతలు ఎవరైతే మైనార్టీ ముస్లిం నేతలు ఉన్నారో వాళ్ళు సఫలీకృతం కావడానికి శత విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి ఈరోజు కర్నూలు గడ్డ మీద నేను స్పష్టంగా హెచ్చరిస్తున్నాను, మీ యొక్క ఈ పోకడలను కవచంలాగా జనసేన పార్టీలో ఉన్న ఈ మైనార్టీ ముస్లిం సోదరులు ఎవరైతే మేమున్నామో ఒక కవచంలాగా ఏర్పడి యావత్ ముస్లిం సమాజానికి పవన్ కళ్యాణ్ గారి యొక్క భావజాలం ఏంటో, వారి ఆలోచన విధానం ఏంటో తెలియజేసి మీ యొక్క పోకడలను అడ్డుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇదే కర్నూలు గడ్డ మీద కొండారెడ్డి బూర్జు సాక్షిగా ముస్లింల యొక్క జాతీయ భావజాలాన్ని, వారి యొక్క అంకిత భావాన్ని కొనియాడారు. ఆ రోజు ఎక్కడ వెళ్ళారు? నిన్న ఇదే అవాజ్ కమిటీ మాట్లాడుతున్నారు కదా, తప్పుడు ప్రచారాన్ని నిజం చేయడానికి ప్రయత్నిస్తున్నారు కదా, మరి ఆ రోజు ముస్లింల యొక్క జాతీయ తత్వాన్ని వారు ఏ విధంగా ఈ దేశం కోసం పాటుపడతారు, ఈ దేశం కోసం ఏ విధంగా చచ్చిపోతారు, ఈ దేశం కోసం వారి యొక్క దేశభక్తి ఎలాంటిది అనేది కొండారెడ్డి బూర్జు సాక్షిగా మరి పవన్ కళ్యాణ్ గారు 2019లో ఇదే కర్నూలు గడ్డ మీద మాట్లాడారు. ఆ రోజు ఎక్కడికి వెళ్ళారు?
ఇది కేవలం కుట్రపూరితమైన వైసీపీ సింపథైజర్స్ చేస్తున్న దుష్ప్రచారం తప్పించి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూడా ముస్లిం సమాజానికి సంబంధించి తప్పుగా మాట్లాడిన సందర్భం లేదని, ఎప్పుడు మాట్లాడలేదని, వాడు మాట్లాడరు కూడా అని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఎందుకయ్యా, ఎందుకు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఇది మీ డిఎన్ఏలో ఉన్న దౌర్భాగ్యమైన దరిద్రమైన స్వభావం. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇది దౌర్భాగ్యమైన డిఎన్ఏ స్వభావం. ఈరోజు వైసీపీ అదే డిఎన్ఏకి చెందిన పార్టీ కాబట్టి గతంలో కూడా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి అదే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చేయలేదని మత కలహాలు సృష్టించడానికి ప్రయత్నించిన పరిస్థితి వాస్తవం కాదా అని ఒకసారి ఇంటెలిజెన్సీ వర్గాల ద్వారా మీరు తెలుసుకోవాలి. ఎప్పుడు చూసినా వారి ప్రయత్నం ఒకటే ప్రయత్నం, ముస్లింలు హిందువుల మీద గొడవలు పెట్టి ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో ఆ ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగజేసి తప్పుడు సమాచారాన్ని ప్రజల మీద రుద్ది ఆ ప్రభుత్వానికి ఒక వర్గానికి దూరం చేసే ప్రయత్నం చేస్తుంటారు. నేను నిష్పక్షపాతంగా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ముస్లింల పక్షపాతి, హిందువుల పక్షపాతి, క్రైస్తవుల పక్షపాతి, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి పక్షపాతి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏ విధంగా మీరు విమర్శిస్తారు? తప్పుడు సమాచారంతోనా మీరు నిందలు వేసేది? ఏం హిందుత్వం వారు సనాతన ధర్మాన్ని పాటిస్తూ, వారి ధర్మాన్ని వారు పాటిస్తూ, వారు వారి ధర్మ సిద్ధాంతాలను ఆచరిస్తూ వారి ధర్మాన్ని ఎక్కడైనా ఇబ్బంది కలిగితే వారు మాట్లాడడం తప్ప, వారి ధర్మం గురించి మాట్లాడుతూ ఎక్కడైనా వేరే మతాల గురించి కించపరుస్తూ లేదా వేరే మతాలను దుర్భాషలాడుతూ ఎక్కడైనా మాట్లాడిన సందర్భం ఉందా? ఇంకా వారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు తిరుపతిలో లడ్డు యొక్క విషయం జరిగినప్పుడు, ముస్లింలని చూసి నేర్చుకోండి, వారు అజాం వినిపిస్తే ప్రతి ఒక్కరూ ఒక్కసారిగా నోరు మూసేస్తారు, వారు ఇలాంటి భక్తికి సంబంధించిన ఏదైనా శ్లోకాలు నడుస్తుంటే మీరు మాట్లాడుకుంటున్నారు, మీరు ముస్లింలను చూసి నేర్చుకోవాలి, ఇస్లాం వాళ్ళకు క్రమశిక్షణ నేర్పిస్తుంది, క్రమశిక్షణతో నడవాలి, మీరు ఇస్లాంని ముస్లింని చూసి క్రమశిక్షణ నేర్చుకోవాలని చెప్పిన సందర్భం ఉన్నది. ఏమనుకుంటున్నారు మీరు? నేను మార్కాపురంలో ప్రెస్ మీట్ పెడితే మీరు నా మీద రా, ఏమి కూటమిలో ఉన్న ముస్లిం నాయకులందరూ ముస్లింలు కాదా? మీకు ఎవరు ఇచ్చారా పేటెంట్స్? వైసీపీలో ఉన్న ముస్లిం నాయకులు చెప్తున్నాను, మీకు ఎవరు ఇచ్చారా పేటెంట్స్? అసలు ఇస్లాం ఎక్కడైనా, ఇస్లాంలో క్లియర్గా చెప్తున్నాను, ఖురాన్లో అల్లా ఒకటే చెప్పాడు, ఎక్కడ కూడా అల్లా రబ్బుల్ ఆలమీన్ కానీ రబ్బుల్ ముస్లిమీన్ కాదు. సామాన్య ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదు, ఏ ఒక్కరికి దుర్భాషలు ఆడకూడదు, వ్యక్తిగత దూషణలు చేయకూడదు. మరి మీరేం చేస్తున్నారా? మీరు ఏ విధంగా తిడుతున్నారు? తల్లిని తిడుతున్నారు, భార్యను తిడుతున్నారు, పిల్లల్ని తిడుతున్నారు, గడ్డాలు తీసేయమంటారు, టోపీలు తీసేయమంటారు. మేము క్లియర్గా ఈ సందర్భంగా అందరికీ హెచ్చరిస్తున్నాము, వైసీపీ సంబంధించిన ఎవరైతే ఎగిరెగిరి పడుతున్నారో సిద్ధంగా ఉండండి. త్వరలోనే ఈ వారంలో మేము లీగల్గా ప్రొసీడ్ కాబోతున్నాము. రాష్ట్ర డీజీపీ గారితో కలవబోతున్నాము, గవర్నర్ గారితో కలవబోతున్నాము. ఏ అయితే ఈ సామాజిక మాధ్యమాల్లో ఈ తప్పుడు ప్రచారం ఎవరైతే స్టార్ట్ చేశారో, ఎవరెవరైతే ఫార్వర్డ్ చేస్తున్నారో వారందరూ లీగల్ సంబంధించిన న్యాయబద్ధమైన చర్యలకు సిద్ధంగా ఉండాలి. వారు ఎంతటి పెద్ద మనిషి, ఏ స్థాయి వ్యక్తి అయినా కానీ వారిని మేము ఢీకొంటామని ఈ సందర్భంగా కర్నూలు గడ్డ నుంచి జనసేన పార్టీ ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఛాలెంజ్ విసురుతూ మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ లాస్ట్ మాటగా ముగిస్తాను. ముస్లిం సమాజాన్ని నేను పేరు పేరున వేడుకుంటున్నాను, దయచేసి తప్పును నమ్మొద్దు. మన ఇస్లాం మనకు ఏం నేర్పిస్తుంది? మనం నిజం నమ్మాలి, తప్పును నమ్మకూడదు, ఆవేశాలకి పోకూడదు. ఆవేశంలో పోయి మనము తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే చాలా నష్టపోతాము. ఇక్కడ ఈ భారతదేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇంకా ఇతర ఎన్ని మతాలు ఉన్నా కానీ అందరం కలిసిమెలిసి ఉండాలి, సోదరభావంతో ఉండాలి. మనము దారిన పోయే కంపను ఇంటికి తెచ్చి నెత్తిన పెట్టుకున్న పరిస్థితులు తెచ్చుకుంటున్నాము. దయచేసి ఎవరో చేసే తప్పుల్ని మనం అందరం ఆపాదించుకోవాల్సిన అవసరం లేదు.